దేవరపట్నంలో Shri Gandhi Venkateswararao memorial invitational A P state rapid chess పోటీలను నిర్వహించడం జరుగుతోంది. ఈ యొక్క పోటీలను గత సంవత్సరం ప్రారంభించుకోవడం అంటే ఇది రెండో సంవత్సరం. స్వర్గీయ గ్రంధి వెంకటేశ్వరరావు పేరు మీద ఈ యొక్క పోటీ నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే మన గ్రంధి వారి కుటుంబం అటు విద్య, వైద్యం, అదే క్రీడల పట్ల అందరినీ కూడా ప్రోత్సహిస్తూ ముందుకెళ్తున్న కుటుంబం. అటువంటి కుటుంబం మన భీమవరపట్నం మనందరి అదృష్టం. అదేవిధంగా గ్రంధి వెంకటేశ్వర గారు ఎంతో మంది క్రీడాకారులను ప్రోత్సహించి జీవితంలో ముందుకు రావాలని చెప్పి చెప్పినటువంటి మహనీయుడు. అదేవిధంగా మన గౌరవ శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు గ్రంధి శ్రీనివాస్ గారు ఈ చెస్ క్రీడ పట్ల ఎంతో మక్కువ కలిగిన నాయకులైన కాబట్టి ఈ రోజున క్రీడల ఉత్సవానికి కూడా ఈ చెస్ బోర్డులు కూడా ఉచితంగా అందజేయడం జరుగుతుంది. ఈ రోజు రాష్ట్రంలో అనేక మూలల నుంచి కూడా ఈ పోటీలో పాల్గొనేసినటువంటి ఈ చెస్ క్రీడాకారులను కూడా ముందుగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా మీ ప్రతిభను ఎంతో కనపరిచి ఎవరొకరు విజేతలు కావాలి కాబట్టి అందరూ విజేతలు కాలేరు కాబట్టి ఓటమిని తొలిమెట్టుగా చేసుకుని గెలుపొందిన వారు గర్వపడకుండా, అదేవిధంగా ఓటమి చెందిన వారు నిరాశ చెందకుండా మరింత ముందుకు వెళ్ళేందుకు అందరూ కూడా ఉత్సాహం చూపించి ముందుకెళ్ళాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి
పరిచయం చేశారు. కాబట్టి మా ఇంట్లో మేము అందరం ఒకే పనిలో ఉండేవాళ్ళం. అంటే ఎందుకంటే కర్ణాటక బాగా ప్రోత్సహించేవారు చిన్నప్పటి నుంచి కూడా. అలాగే ఏదైతే ఎమ్మెల్యే శ్రీనివాస్ గారు కూడా మా తండ్రి గారు ఏం చేశారో అన్నిటి కూడా ఆయన చేసి అలాగే ఈ చెస్ పోటీల్లో.
పిల్లల తల్లిదండ్రులకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ చెస్ కార్యక్రమం అనేది చాలా అద్భుతం అన్నమాట. మన క్రీడారంగంలో అన్నిటికన్నా top of one of the ఒక కార్యక్రమం అన్నమాట ఇది. ఈ కార్యక్రమంలోని చాలా అది ఒక మేధాశక్తి అన్నమాట. ఒక మానవుడికి ఒక చిన్నపిల్లల నుంచే ఈ యొక్క ఈ కార్యక్రమ క్రీడాకారులు చేయించడం చాలా అద్భుతం. ఇందులో పాల్గొనడం కూడా చాలా అదృష్టం. ఎందుకంటే ఇవాళ చాలా స్పీడ్ రంగం, ఈ రంగంలో ఈ చెస్ రంగం అనేది ఒక అద్భుతం. అలాంటి కార్యక్రమానికి మరి ముందుకి ఇక్కడ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
శ్రీ గండి వెంకటస్వామి మెమోరియల్ ట్రస్ట్ పేరు మీద ఇవాళ అంతర్జాతీయ చదరంగ పోటీలను మన భీమవరం వేదికగా వారి కళ్యాణ మండపంలో వారి కుమారుడైన గణేష్ శ్రీనివాస్ వారి చేతుల మీదుగా ప్రారంభించడం చాలా ఆనందించదగ్గ విషయం. అలాగే చదరంగ క్రీడాకారులందరికీ కూడా నా అంతర్జాతీయ చదరంగ చదరంగ.
మున్సిపల్ చైర్మన్, వారి భీమవరం పట్టణ ప్రముఖులు, రాజకీయ ధురంధరులు స్వర్గీయ గ్రంథి వెంకటేశ్వరరావు గారి మెమోరియల్ ఈ చెస్ టోర్నమెంట్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు ర్యాపిడ్ టోర్నమెంట్ రెండు వేల ఇరవై ఐదు పోటీలు ఇక్కడ చెస్ పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా పిల్లలకు విద్యతో పాటు వారికి ఉన్న ఆసక్తి మేరకు తల్లిదండ్రులు వారి వివిధ రంగాల్లో తర్ఫీదు ఇప్పించడం ద్వారా మేధాశక్తితో ఉన్నత విద్యలో రాణించడానికి ప్రధానంగా ఈ చదరంగం అనేది దోహదపడుతుంది. ప్రధానంగా మా గ్రంథి వెంకటేశ్వరరావు గారు మరి పిల్లల పట్ల అమితమైనటువంటి ప్రేమ, అలాగే సమాజంలో జరిగే కార్యక్రమాలకు తన స్పందనతో మరి ఎన్నో కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మరి వారి పేరిట రెండు సంవత్సరాలుగా మరి వారి కుమారులు మాజీ ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్ గారు మరి ప్రతి సంవత్సరం కూడా వారి పేరిట ఈ చెస్ టోర్నమెంట్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఈ పోటీలు ఏర్పాటు చేసి ఇవాళ వాళ్ళ ఖరీదైనటువంటి చెస్ బుక్కులు మరి ప్రధాన ప్రధాన ఈ బహుమతులుగా అందించడం జరుగుతుంది. అనేక జిల్లాల నుంచి మరి పేరెంట్స్ కూడా చాలా చక్కగా వచ్చి మరి టోర్నమెంట్ లో అందరూ కూడా పాల్గొనడం జరిగింది.
Grandhi Venkateswararao Memorials Invitational A P State Open Rapid Chess Tournament ని రెండో సంవత్సరం ఇది నిర్వహించుకోవడం జరుగుతుంది. గత సంవత్సరం one lakhs rupee prize money తోటి ఇదే వెన్యూలో మనం నిర్వహించుకోవడం జరిగింది. ఆ టోర్నమెంట్ కి నూట తొంభై మంది క్రీడాకారులు పాల్గొనడం జరిగింది. ఈ రోజు ఇంటర్నేషనల్ చెస్ డే సందర్భంగా రాష్ట్రంలో అన్ని చోట్ల చాలా టోర్నమెంట్లు జరుగుతున్నాయి. అయినా కూడా మనం నిర్వహిస్తున్న ఈ టోర్నమెంట్ కి రాష్ట్ర వ్యాప్తంగా ఆరు జిల్లాల నుంచి వంద మంది క్రీడాకారులు పాల్గొన్నారు. ఈ పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కొత్త ప్రత్యేకంగా ఏంటంటే కొత్తగా చెస్ నేర్చుకుంటున్న విద్యార్థులందరికీ ఇంటర్నేషనల్ చెస్ కిట్ ఉండాలన్న ఉద్దేశంతో ఎవ్రీ పార్టిసిపెంట్ కి ఆ చెస్ కిట్ ని ఉచితంగా ఇవ్వబడటం జరుగుతుంది. అదేవిధంగా ఈ పోటీలో పాల్గొన్న వారందరికీ కూడా మోస్ట్ ఆఫ్ the persons అందరికీ కూడా ఇక మెమోటోస్ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. Under five, under seven, under nine, under eleven, under thirteen, under fifteen, three boys and three girls కి ఈ ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే first, second, third, fourth, five prizes కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇందులో విజేతలకి ఇరవై వేల రూపాయల విలువ గల చెస్ బుక్స్ కూడా అందించడం జరుగుతుంది. మాకు రెండు వేల ఆరులో ఈ భీమవరం టౌన్ చెస్ అసోసియేషన్ గ్రంధి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నిర్విరామంగా మేము చెస్ టోర్నమెంట్లు చేస్తూ వస్తున్నాము. సో ఎంతో మంది క్రీడాకారుల్ని ఆయన చేతుల మీదుగా తయారు చేయడం జరిగింది. జిల్లా భీమవరంలో కానీ జిల్లాలో కానీ ఎవరన్నా ఒక క్రీడాకారులు ఏదన్నా సాధిస్తే ముందుగా ఆయన అప్రిషియేట్ చేసి తాను ఆయన సహాయం చేసేవారు ఆయన వంతుగా. సో అప్పటి నుంచి అలా కంటిన్యూ అవుతూ వస్తుంది.